M NEWS కి స్వాగతం. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కోట్లాది రూపాయల నిధులు తెచ్చి గొల్లప్రోలు నగర పంచాయతీని అన్ని విధాలుగా అభివృద్ధి చేశానని, ఈ ప్రభుత్వంలో ఒక్క అభివృద్ధి పని కూడా జరగనే లేదని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పేర్కొన్నారు. గొల్లప్రోలు నగర పంచాయతీలో మాజీ ఎమ్మెల్యే వర్మ ఆధ్వర్యంలో బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ మన ఇంటికి మన వర్మ కార్యక్రమాన్ని పార్టీ నాయకులు కార్యకర్తలు కలిసి నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే వర్మ ఇంటింటికి వెళ్లి గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో గొల్లప్రోలు నగర పంచాయతీలో చేసిన అభివృద్ధిని వివరిస్తూ కరపత్రాలు పంచారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడారు.
ఆ రోజు వర్మ గారు పనులు ప్రారంభిస్తే ఇక్కడ పనులు ఏం చేస్తారంటూ హామీగా మన ఇంటికే మన వర్మ, ఒక్క ఒక్క వర్మ మాత్రమే.
ఎక్కడ రమ్మని రమ్మని
అమ్మ అలాగే
ఇంకా ఇంకా ఆయన కూడా రమ్మని.
బాంధవుడు ఒక్క ఒక్క వర్మ మాత్రమే.
ఏ ఎడుతురా
జన సమేతంగా జన సమూహంగా మళ్ళీ గొల్లప్రోలు అభివృద్ధి చెందాలి అంటే వర్మతోనే మేముంటాంటూ నియోజకవర్గ ప్రజల మద్దతుతో ఇప్పుడు ఉన్నటువంటి ఎం పొన్నూరు ఎమ్మెల్యే, పొన్నూరు ఎంపీ కూడా.
రాసుకది ఇలా సెంటర్లో ఉండేది. గొల్లప్రోలు ఈబీసీ కాలనీ, ఇదివరకు ఈబీసీ కాలనీ, శివాలయం మాన్యం, కంకర కంకర్రావుల్లో దేవీనగరం, ఇవన్నీ కూడా మోకాళ్ళ లోతు నీళ్ళలో ఉండి మరి అటువంటి కాలనీని అలిపెరక్కుండా ఐదు సంవత్సరాలు కూడా మేము కష్టపడి రోడ్లు వేసాం. మాకు సమయం సరిపోక మేము శాంక్షన్ చేసి నిధులు తెచ్చినవి కూడా ఇప్పటి వరకే వేస్తూ ఉన్నారు. వాటి మీద మా పేరు కూడా ఉంది శాంక్షన్ల మీద. అంటే ఈ ప్రభుత్వం వచ్చాక చెంచాడు మట్టి కూడా పోయలేదు. దాంతోపాటుగా సుద్దగడ్డ కొండకాలు ఆధునీకరణ నిధులు కూడా తెచ్చాం. ఎంచేదంటే ఈ కాలనీలో ఉన్న వాళ్ళందరూ కూడా వరద వస్తే ఎవరన్నా సాయం చేస్తే భోజనం చేసే పరిస్థితి. ఎంచేదంటే ఇల్లు నిండా నీరు నిండిపోవడంతో పిల్లలకి పెద్దలకి ఇబ్బందికర పరిస్థితి. అది ఉండకూడదని సుద్దగడ్డ కొండకాలువ నూట అరవై కోట్ల రూపాయలతో తెచ్చాం. పనులు ప్రారంభించాం. అక్కడ నాగులపల్లి దగ్గర సర్వే పనులు స్టార్ట్ అయ్యాక ఈ ఇప్పుడున్న ఎమ్మెల్యే ఎంపీ కలిసి ఆ వర్క్ని క్యాన్సిల్ చేయమని ఉత్తరం రాస్తే కష్టపడి నాలుగేళ్ళు తిరిగిన వర్క్ నూట అరవై కోట్ల వర్క్ని క్యాన్సిల్ చేయించారు. అంటే శాశ్వతంగా వరదొచ్చినా తుఫాను వచ్చినా ఈ కాలనీలో నీళ్లు రాకుండా ఉండే విధంగా సుద్దగడ్డ డైవర్షను నూట యాభై ఫీట్లు కాలువని సముద్రంలోకి మనం పెట్టాం. దాన్ని వీళ్ళు ఆపేశారు. అది ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. పొన్నూరు వాళ్ళకి బాధ్యత ఎంత ఉంటుంది, మనూరోడు మన ప్రాంతం వాడికి బాధ్యత ఎంత ఉంటుందో ఇప్పుడు ప్రజలు తెలుసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అలాగే మరి డ్రైన్లు వేయలేదు చాలా చోట్ల, డ్రైన్లన్నీ కూడా రాబోయే రోజుల్లో పూర్తి చేస్తాం. అండర్ గ్రౌండ్ డ్రైన్ వేస్తాం, భూగర్భ డ్రైనేజీలు వేస్తాం, గొల్లప్రోలు కానీ పిఠాపురం కానీ. అదేవిధంగా ప్రజలందరికీ కూడా ఇబ్బంది లేకుండా పరిపాలన ఉంటుంది. ఇప్పుడు ఎవరికి కూడా అంగన్వాడీ టీచర్లు రోడ్డు మీద ఉన్నారు, డ్వాక్రా వాళ్ళు రోడ్డు మీద ఉన్నారు, ఎవరికి కూడా ఏ సహాయ సహకారాలు ఈ ప్రభుత్వం ద్వారా జరగట్లేదు. అలాగే మంచినీళ్ళు డెబ్బై కోట్ల రూపాయలతో నేను శాంక్షన్ చేయించాను. పైప్ లైన్ల పనులు కూడా మేమున్నప్పుడే మొదలైనవి. ఆ పనులు కూడా నత్తనడక మీద నడుస్తున్నాయి. స్వచ్ఛమైన మంచినీరు ఇవ్వాలని ఇప్పుడు వరకు నీళ్ళు ఇవ్వలేని పరిస్థితుల్లో నీళ్ళు వస్తున్నాయమ్మా ఇక్కడ.
లేదండి, రాత్రి తొమ్మిది గంటలకు వస్తున్నాయండి.
ఏ
రాత్రి రెండు గంటలకి ఒంటి గంటకి నిద్ర లేకుండా వస్తున్నాయండి.
నేను ఇది నేను ఉన్నప్పుడు ఎలా వచ్చి
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.